నందమూరి బాలయ్య అంటే అందరికీ ఇష్టం. ఆయనతో నటించిన తోటి నటులు కూడా ఆయన గురించి గొప్పగానే చెప్పుకుంటుంటారు. అంతటి ప్రేమ గల వ్యక్తి నందమూరి బాలయ్య. ఇప్పుడు చాలామంది ఆయన కొడుతుంటారు, ఆయన మంచివాడు కాదు అంటూ చాలామంది పోస్టులు పెడుతుంటారు. కానీ ఆయనతో నటించిన వాళ్ళకి మాత్రమే ఆయన యొక్క ప్రేమ, మంచితనం రెండూ అర్థమవుతాయి. అదే జరిగింది బ్రహ్మానందం గారికి. ఒక మీడియా సమావేశంలో ఆయన నందమూరి బాలయ్య గురించి అద్భుతమైన కామెంట్లు అయితే చేశారు. బాలయ్య బాబు గారికి కోపం ఎలాగ ఉంటుందో ప్రేమ అంతకు మించి ఉంటుందని, ఆయన డెడికేషన్కి నేను ఫిదా అయిపోతానని, షూటింగ్కి కరెక్ట్ టైంకి రావాలంటే ఆయన ఒక్కరే అని ఆయన మీడియా సమావేశంలో తెలియజేశారు. ఇక నందమూరి బాలయ్య సినిమాలు చూసుకున్నట్లయితే చాలా వరకు బ్రహ్మానందం గారు నటించారు. బాలయ్య బాబుతో చాలా సంవత్సరాలే ట్రావెల్ చేశారు. ఇక ఇప్పుడు కూడా ఆయన చాలా సినిమాల్లో నటిస్తూ వస్తున్నారు. ఇక Nandamuri Balayya N B K one nought nine సినిమాలో కూడా ఒక చిన్న కామెడీ రోల్లో బ్రహ్మానందం గారు నటించబోతున్నట్లు సమాచారం. అందుకోసమే ఆయన గుర్తు చేసుకుంటూ ఆయన ఇలాంటి కామెంట్లు చేశారు. ఇక నందమూరి బాలయ్య తదుపరి చిత్రాలన్నీ కూడా అద్భుతంగా ఉండే విధంగా చూసుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.